తక్కువ చేసి చూపించారు.
ఆ!
ఏదో బాలీవుడ్ వాళ్ళు కావాలని ఎన్టీఆర్ అన్న పేరుని చెడగొట్టడానికి సినిమా తీసినట్టున్నాడు.
ఆ!
డైరెక్టర్ అయితే ఎన్టీఆర్ అన్న వాడుకోవడం సరిగ్గా రాలా.
ఆ!
బాగా వాడుకున్నాడు రాజమౌళి గారు తప్ప ఎన్టీఆర్ అన్న ఎవరు సరిగ్గా చూపించట్లేదు.
ఆ!
వాటి మీద ఆశ పోయింది. కానీ నెక్స్ట్ వచ్చి
అంటే నాగవంశీ కాలర్ ఎగరేశాడు. అంతే హిందీ కన్నా ఎక్కువ కలెక్షన్స్ పెట్టాలని.
రిలీజ్ ముందు ఎవరైనా గొప్ప చెప్పుకోవడం తప్పులేదు.
ఆ!
అదే అన్న, నెక్స్ట్ వచ్చి ప్రశాంత్ గారి సినిమాతో అయినా మంచి కంబ్యాక్ బ్లాక్ బస్టర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఏం నచ్చలేదు మీకు చెప్పండి?
స్క్రిప్ట్ నేను అనుకున్నంత స్థాయిలో లేదండి. ఎన్టీఆర్ అన్న చాలా తక్కువ చేసి చూపించారు నాకు అనిపించింది. ఎన్టీఆర్ అన్న లాంటి హీరో చేయాల్సిన సినిమా కాదు ఇది. సో బాలీవుడ్ వాళ్ళు
చాలా మంది ఇద్దరిని
అంటే 2
కావాలని
సమానంగా
కాలర్లు ఎగరేశాడు కదా! 2 కాలర్లు ఎగరేసి హిట్ కొడతాం అన్నాడు కదా ఎన్టీఆర్ గారు. ఇప్పుడేమంటారు?
ఏమంటారు, కొంచెం సినిమా డౌన్ అయిందండి, ఒప్పుకోవాలి.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పడం కాదు, రేపు పొద్దున ఎవరైనా చూసినా కూడా అలాగే అనుకుంటారు. ఎన్టీఆర్ అనేది సరిగ్గా వాడుకోవడం రాలేదు, బిర్యానీలో ఉప్పు తక్కువైపోయింది.
ఆ!
ఒకటే ఒక సాంగ్ ఉంది, ఆ సాంగ్ ఇద్దరు డ్యాన్స్ బాగా చేశారు. డ్యాన్సు, ఫైటు, కియారా అద్వానీ గ్లామర్ అంతా బాగుంది. కానీ డిసప్పాయింట్ అయింది, యావరేజ్ అయిపోయింది.
యాక్షన్ సీన్స్ లాగ్ అయిపోయినాయా?
ఆ హృతిక్ రోషన్ కియారా మధ్య వచ్చే సీన్సే బాగా ల్యాగ్ ఉన్నాయి. అవి లేకపోయి ఉంటే సినిమా కరెక్ట్గా ఉండేది.
సో
లేదు, ఎన్టీఆర్ అన్న సింగిలే. సో
మూవీలో ఇద్దరిని ఒకేలాగా చూపిస్తారంట కదా చాలా మంది మూవీలో ఒక.
ఫైట్స్ ఇద్దరు దెబ్బ దెబ్బ కొట్టుకున్నారు, రెండు పొట్టేళ్ళు కొట్టుకుంటే ఎలా ఉండదు అలా కొట్టుకున్నారు.
ఓకే.
సో ఫైనల్గా వచ్చేసి ఎన్టీఆర్ని విలన్గా చూపించారు. ఒక ఎన్టీఆర్ అభిమానిగా నాకు అది నచ్చలా.
ఇప్పుడు హిందీ ఆడియన్స్ ఎన్టీఆర్ యాక్సెప్ట్ చేస్తారు ఈ సినిమాలో.
బాలీవుడ్ ఇండస్ట్రీ ఎన్టీఆర్ని తొక్కాలని చెప్పేసి పని కట్టుకుని తీసుకెళ్ళినట్టు ఉంది ఈ సినిమా.
ఆ!
సో అది నాకు డైజెస్ట్ అవ్వట్లా.
ఆ!
ఎన్టీఆర్ అని చేయాల్సిన సినిమా కాదు. ఇంకా బాగా చేసి ఉంటే 1000 కోట్లు 2000 కోట్లు వచ్చేది.
అచ్చా!
సో కలెక్షన్స్ అయితే వస్తాయి.
ఇప్పుడు పక్కన కూలీని తట్టుకుని నిలబడుతుంది ఈ సినిమా, కూలీని తట్టుకుని నిలబడుతుంది ఈ సినిమా.
కూలీ నేను చూడలేదు, అయినా మరి కూలీ ఎలా ఉందో చెప్పకూడదు చూడకుండా. కూలీ బాగుంటే దీన్ని బీట్ చేసి అనుకుంటున్నాను.
అన్న అన్న ఒక క్వశ్చన్, ఈ బికినీ సీన్ కట్ చేశారా ఉందా? కిఆర్ అది, కిఆర్ అది బికినీ సీన్ కట్ చేశారన్నారు, ఉందా?
ఏదండి కియారా అద్వానీ బిగినీ సీన్ చూసినాడు ఎవడైనా సరే నైట్ కుర్రోడు కల్లోకి వచ్చింది అమ్మాయి, అంత బాగా చూపించారు. కాకపోతే తక్కువ ఉంది, తక్కువ లెంత్ ఉందన్న, బట్టలు తక్కువ ఉన్నాయి వెనకల.
ఎంత తక్కువ?